వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టులో team India young opener Yasasvi Jaiswal రఫాడించాడు. విండీస్ బౌలర్లను అలవోకగా ఎదుర్కొంటూ మొదటి రోజే పవర్ఫుల్ కమాండ్ అయితే చూపించాడు.
Taste Daily. Taste the Daily.
అసలు మనోడు చూపిస్తున్న దూకుడుకు డబుల్ సెంచరీ హల్వా పూరిలా కనిపించింది. అంత కళ్ల ముందున్న రికార్డును కెప్టెన్ గిల్ చేసిన చిన్న పొరపాటుతో మిస్ అయ్యాడు యశస్వి జైస్వాల్. 175 పరుగుల మీద ఉన్నప్పుడు జైదన్ సీలెస్ బౌలింగ్లో వేసిన బాల్ని మిడ్ ఆఫ్ వైపు కొట్టాడు జైస్వాల్. వాస్తవానికి అది పరుగురాని బంతే, మిడ్ ఆఫ్లో ఫీల్డర్ సిద్ధంగా ఉన్నాడు. కానీ జైస్వాల్కి కాన్ఫిడెంట్ అనిపించి రన్కి కాల్ ఇచ్చాడు. గిల్ కూడా బాల్ని చూసి ఓకే అని 4 అడుగులు ముందుకు వచ్చేశాడు. కానీ మధ్యలోకి వచ్చిన తర్వాత గిల్కి అనుమానం వచ్చి అప్పుడు నో చెప్పాడు. బట్ అప్పటికే పిచ్కి సగం పైగా వచ్చేసిన జైస్వాల్ వెనక్కి తిరిగి వెళ్ళే టైం లేక రన్అట్ అయిపోయాడు. రన్ లేదనుకున్నప్పుడు కాల్ ఇచ్చినప్పుడే నో చెప్పొచ్చు కదా గిల్. అప్పుడు రెస్పాండ్ అయ్యి Jaiswal half of the pitch వచ్చాక నో చెప్పడంతో కళ్ళ ముందే ఉన్న డబుల్ సెంచరీ మిస్ అయిపోయింది. పాపం పూర్ జైస్వాల్ చేసేది లేక కెప్టెన్ గట్టిగా తిట్టలేక అసహనం వ్యక్తం చేస్తూ గ్రౌండ్లోనే తలబాదుకుంటూ నిస్తేజంగా వెళ్ళిపోయాడు. బ్యాటర్ల మధ్య కోఆర్డినేషన్ లేకపోతే జరిగే ఈ తప్పులు పార్ట్ ఆఫ్ the గేమే అయినా తన టీంలో ఉన్న సహచరుల కష్టానికి గుర్తింపు ఇవ్వడం, వాళ్ళ స్కోర్ను కూడా జాగ్రత్తగా తన స్కోర్ లాగానే భావించడం కెప్టెన్స్కి ఉండాల్సిన లక్షణం అంటూ టీమిండియా ఫ్యాన్స్ సోషల్ మీడియానైతే హోరెత్తిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.